Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కంటకాపల్లి జంక్షన్ వద్ద రెండు ప్యాసింజర్ రైళ్లు ఢీకొనడానికి గల కారణాన్ని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ శనివారం నాడు తెలిపారు. Loco pilot assistant loco pilot ఫోన్లో క్రికెట్ మ్యాచ్ వీక్షిస్తుండగా రైలు నడపడం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుందని, ఈ ఘటనలో పద్నాలుగు మంది ప్రయాణికులు మరణించారు. ఆ రోజు సాయంత్రం ఏడు గంటలకు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కంకటపల్లి హౌరా చెన్నై లైన్లో రాయగడ ప్యాసింజర్ రైలు విశాఖపట్నం పలాస రైలును వెనక నుండి ఢీకొట్టింది. యాభై మంది పైగా ప్రయాణికులు గాయపడ్డారు. భారతీయ రైల్వే చేస్తున్న కొత్త భద్రతా చర్యల గురించి మాట్లాడుతూ వైష్ణవ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రైలు ప్రమాదాన్ని ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన క్రికెట్ మ్యాచ్ను చూస్తూ లోకో పైలట్, కో పైలట్ ఇద్దరు పరధ్యానంలో ఉన్నందువలన జరిగింది. ఇప్పుడు మేము అలాంటి అపసవ్య వ్యవస్థను గుర్తించి పైలట్లు, అసిస్టెంట్ పైలట్లను నిర్ధారించగల వ్యవస్థను ఇన్స్టాల్ చేశాము. దీంతో రైలు ప్రయాణం నడపడం పూర్తిగా సులువైంది అని వైష్ణవ్ తెలిపారు. మేము భద్రతపై దృష్టి పెడతాము, కొనసాగిస్తాము. ప్రతి ఘటన మూల కారణాన్ని తెలుసుకోవడానికి మేము ప్రయత్నిస్తాము. అది పునరావృతం కాకుండా మేము ఒక పరిష్కారాన్ని కనుగొంటామని ఆయన అన్నారు. రైల్వే సేఫ్టీ కమిషనర్ సిఆర్ఎస్ నిర్వహించిన దర్యాప్తు నివేదిక ఇంకా బహిర్గ బహిరంగ పరిచించినప్పటికీ ప్రమాదం జరిగిన రోజు తర్వాత ప్రాథమిక రైల్వే విచారణ రాయగడ ప్యాసింజర్ రైలు ఢీకొనడానికి డ్రైవర్, అసిస్టెంట్ డ్రైవర్ బాధ్యతలు చేసింది. ఇది నిబంధనలను ఉల్లంఘించే రెండు లోభూయిష్ట ఆటో సిగ్నల్ను ఆమోదించి ఈ ప్రమాదంలో ఇద్దరు సిబ్బంది మృతి చెందారు.